వెస్టిండీస్ చేతిలో పాకిస్తాన్ అతిపెద్ద ఓటమిని చవిచూసింది. వన్డే సిరీస్లోని మూడవ అలాగే చివరి మ్యాచ్లో ఓటమి పాలైపోయింది. దీంతో షై హోప్ నాయకత్వంలో వెస్టిండీస్ 2-1 తేడాతో సిరీస్ను గెలుచుకుంది. ఈ సిరీస్లో కరేబియన్ జట్టు అంటే వెస్టిండీస్ జట్టు 34 ఏళ్ల రికార్డును బద్దలు కొట్టడమే కాకుండా మహమ్మద్ రిజ్వాన్ నాయకత్వంలో వెస్టిండీస్తో జరిగిన సిరీస్లో పాకిస్తాన్ ఒక చెత్త రోజునైతే చూడాల్సి వచ్చింది. 1991 తర్వాత ఈ శతాబ్దంలో ఇక ఇలాంటి ఓటమిని చూడలేదని చెప్పాలి. మూడో వన్డేలో మొదట బ్యాటింగ్ చేసిన వెస్టిండీస్ 50 ఓవర్లలో 6 వికెట్లకు 294 పరుగులు చేసింది. సిరీస్ నిర్ణయాత్మకమైన మ్యాచ్లో వెస్టిండీస్ ఇంత పెద్ద స్కోరును చేరుకోవడంలో కెప్టెన్ షై హోప్ కీలకమైన పాత్ర పోషించాడు. అతని బ్యాటింగ్తో తన జట్టును ముందుండి నడిపించాడు. షై హోప్ సెంచరీ చేశాడు. ఇది వన్డే క్రికెట్లో అతనికి 18వ, పాకిస్తాన్పై రెండవ సెంచరీ అని చెప్పొచ్చు. షై హోప్ కేవలం 94 బంతుల్లో 10 ఫోర్లతో 5 సిక్స్లతో అజేయంగా 120 పరుగులు చేశాడు. కెప్టెన్ హోప్ విధ్వంసకర బ్యాటింగ్ కారణంగా మొదట 42 ఓవర్లలో 6 వికెట్లకు 185 పరుగులు చేసిన వెస్టిండీస్ జట్టు చివర 8 ఓవర్లలో వికెట్ కోల్పోకుండా 109 పరుగులు చేసింది. అయితే సిరీస్ నిర్ణయాత్మకమైన మ్యాచ్లో పాకిస్తాన్కు 295 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించారు. నేటి క్రికెట్ యుగంలో ఈ లక్ష్యం అసాధ్యం కాదు. కానీ వెస్టిండీస్పై దాన్ని ఛేదించడంలో పాకిస్తాన్ చాలా కష్టపడింది. మొత్తం జట్టు మొత్తం కలిసి 100 పరుగులు కూడా చేయలేకపోయింది. ఆ లక్ష్యాన్ని చేరుకోవడం గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. మూడో వన్డేలో పాకిస్తాన్ జట్టు 92 పరుగులకి ఆల్అవుట్ అయిపోయింది. ఫలితంగా వెస్టిండీస్ ఈ మ్యాచ్లో 202 పరుగుల తేడాతో గెలిచింది. అంటే పాకిస్తాన్ జట్టు 202 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఇది పరుగుల పరంగా పాకిస్తాన్కు అతిపెద్ద ఓటమి. ఈ సందర్భంలో 2015లో క్రైస్ట్ చర్చ్లో జరిగిన వన్డేలో 150 పరుగుల తేడాతో ఓడిపోయిన రికార్డును బద్దలు కొట్టింది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే మహమ్మద్ రిజ్వాన్ ఏ రకంగానూ కూడా తన కెప్టెన్సీలో అస్సలంటే అస్సలు ఏ మాత్రం ప్రదర్శన కనబరచలేకపోయాడు. వన్డే క్రికెట్లో వెస్టిండీస్ 200 పైగా పరుగులు సాధించి విజయం నమోదు చేయడం ఇది నాలుగోసారి. కెప్టెన్ షై హోప్ బ్యాటింగ్తో పాకిస్తాన్ను దెబ్బతీయడంతో కీలక పాత్ర పోషించడమే కాకుండా ఇక జేడెన్ సీల్స్ బంతితో విధ్వంసం సృష్టించాడు. అతను ఒంటి చేత్తో పాకిస్తాన్ జట్టులో సగం మందిని పెవిలియన్కు చేర్చాడు. ఏకంగా 7.2 ఓవర్లలో 18 పరుగులు ఇచ్చి 6 వికెట్లు పడగొట్టాడు. ఇంతకన్నా అద్భుతమైన ప్రదర్శన మరొకటి ఉండదు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.